వీర జవాన్ మురళీ నాయక్ ఇంటికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. ఆయన ఏం చెప్పారో వీళ్ళని అడిగి తెలుస్తుంది, వాళ్ళ తండ్రి గారిని అడిగి తెలుస్తుంది. చెప్పండి, జగన్మోహన్ రెడ్డి వచ్చారు, మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, అలాగే లోకేష్ గారు వచ్చారు. ప్రభుత్వం తరపున మీకు ఎటువంటి హామీలు ఇచ్చారు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు?
సార్, మన దేశ సిపాయి మురళీ నాయక్ మన పాకిస్తాన్ భారతదేశం మధ్య బలైనందుకు మన దేశం, మన ఆంధ్రప్రదేశ్ కాదు, మన కేంద్ర కేంద్రంతో సహా మన దేశంతో సహా మాకు అండగా ఉంటామని, మీకు ఇవే లోటు లేకుండా చూసుకుంటామని హామీ ఇచ్చినారు. మన లోకేష్ సార్ కానీ, మన పవన్ కళ్యాణ్ గారి సార్ కానీ, మన జగనన్న కానీ, జగనన్న గారు సార్ కానీ, మా పార్టీ తరఫున మేము మీకు సాయం అందుతుంది, దానికి ఏమి దాని గురించి ఏం దిగులు పడద్దండి, మేమున్నామని ఓదార్చిపోయినారు సార్.
ముఖ్యంగా చెప్పండి, ఈ వీర జవాన్కు చాలా మంది ఇప్పుడు మిలిటరీలోకి వెళ్ళాలి అని చాలా మంది ఆసక్తిగా ఉన్నారు. మీ అబ్బాయి మృతి చెందిన తర్వాత చాలా మేము కూడా చస్తే ఈ రకంగా చావాలి, వీరమరణము ఈ రకంగా ఉండాలి, మా చరి చరిత్రలో ఉండిపోవాలి. ఈరోజు మురళీ నాయక్ చరిత్రలో ఉండిపోయాడు, మేము కూడా మిలిటరీలోకి వెళ్ళి ఆ విధంగా పోరాడాలని చాలామంది ఉన్నారు. దాన్ని ఏమంటారు
సార్? దేశం గురించి దేశ సేవే దేవుని సేవ అన్నారు సార్, మానవ సేవే మాధవ సేవ అన్నారు ఆ కాలంలో పెద్ద నాయకులు. మన ఇప్పుడు ఇప్పుడుండే ఇప్పుడుండే నా పిల్లలు చదువు చదువుతూ వాళ్ళు దేశం గురించి సిపాయిగా పోవాలని ఉంటే పోవచ్చు సార్. వాళ్ళు వాళ్ళు ఖుషి అభిమానం దేశం గురించి, వాళ్ళు యుద్ధం గురించి సంపాది యుద్ధం గురించి చేసే పోరాటం, వాళ్ళ శక్తి సంపాదన చే ఉంటే పోయి పోరాడి మన దేశం దేశ రక్షణ రక్షణ కోసం పోవచ్చని పో పోయి మంచి పేరు సాధ సాధి సాధించి మన ఇంటి పౌరు కానీ మన దేశ పౌరు పౌరు కానీ సాధించాలని నేను కోరుకుంటున్నాను.
ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని మీ కొడుకు అని విన్నాము. అని పవన్ కళ్యాణ్ గారు మనం వచ్చినప్పుడు ఏ రకంగా మీకు హామీలు ఇచ్చారు, ఏ రకంగా ఓదార్చారు?
సార్, పవన్ కళ్యాణ్ గారు నా మా ప్రభుత్వం మీకు ఏ లోటు లేకుండా చూసుకుంటుంది. మా పార్టీ మా ప్రభుత్వం తరపున తరపున వచ్చేది అందు అంతా అందుతుంది. మురళీ నాయక్ చిన్న వయసులో కోల్పోయినాడు, చాలా దుర్ఘటన మన. కానీ మన మురళీ నాయక్ మంచి దేశ సిపాయి, ఇలాంటి మీ కొడుకును కన్నదికి నమస్కారం, ధన్యవాదాలని నాకు ఓదార్చి పోయినాడు.
మీరు చెప్పండి అమ్మా, మీరు ఒక్క బిడ్డను కన్నా కూడా చరిత్రలో నిలిచిపోయే బిడ్డను కన్నారు, మీరు ఏ రకంగా ఈరోజు ఫీల్ అవుతున్నారు?
కాదు, ఇక్కడ మీరేమో చెప్పలేదా?
बहुत एक तरफ से खुशी भी है, एक तरफ दर्द भी बहुत हो रहा है, क्योंकि बचपन से उसका खेलना, बात करना, सबसे बात करना, उसको सब में डांस करना, गेम्स में खेलना, उसको हर तरफ से बहुत शौक था।
అవతల మా మా మాటలు నడుస్తుంటే ఎట్లా చేస్తారు? మళ్ళీ ఒక జర్నలిస్ట్గా సౌండ్ వస్తుంది, మీ వాయిస్ నా వాయిస్ మిక్స్ అవుతుంది. ఏంది రెడీ, పది నిమిషాలు ఆగలేరా? అట్లా కాదు, ఒక సెన్స్ అనేది మనకి ఒక జర్నలిస్ట్గా మనకి పాటలు లోడాలో నీది డిస్టర్బ్, నాది డిస్టర్బ్ వాయిస్.
वो सब याद आती है तो बहुत रोना भी आता है, क्योंकि मैं ज़िंदगी भर उसको भूल नहीं पाऊँगी, क्योंकि मेरा बेटा है वो, कि मैं भूल नहीं पाऊँगी उसको।
పది నిమిషాలు ఆగితే ఏమైతుంది?
मैं हर एक बेटाओं को, बेटियों को, हर एक माँ बाप को मैं यही बात बोलता हूँ बोलती हूँ कि अपने बेटे लोग को, बेटी लोग को प्रेम से बात करो और प्रेम से समझाओ, ये रास्ता नहीं जाने का, ये रास्ते नहीं जाने का, अच्छे से पढ़ाई करो, अच्छे से आगे बढ़ो।
ఆగే బడో.
कोई कोई बच्चे लोग माँ बाप का बात नहीं सुनते हैं, उधर इधर घूमते हैं, काम काज नहीं करते, काम वाम नहीं करते, ऑफिस में नहीं जाते हैं। ठीक है, आज आप, आप लोग अच्छे से पढ़ाई करोगे, माँ बाप का बात सुनोगे, तो आज मेरा बेटा ने जो काम किया है तो आप लोग को भी शायद मिल सकेगा वो मौका। मेहनत करते रहने का हर एक चीज़ में, ऐसा नहीं है कि मिलिट्री ज़रूरी है, ऐसा नहीं है। हर एक चीज़ में, गेम्स में, उस कौन सा भी अपने मन में जो है उसको लड़ने का, हिम्मत नहीं हारने का, मेरा कहना है। मेरा बेटा को भी मैं यही बात बोलती थी कि बेटा हर एक काम में हारना भी होता है, जीतना भी होता है, पर मन दुख नहीं करने का। जिस दिन जीता तो तू हंसता है, जिस दिन हार गया तो उस दिन तेरा मुंह शांत रहता है। तो मैं बोलता है इसमें हारना जीतना होता है, पर हिम्मत रखने का। मेरा बेटा को ऐसा मैं सपोर्ट करती थी और हर एक माँ बाप को मैं यही बोलती हूँ कि आपका बच्चे लोग को ऐसा सपोर्ट करो और अच्छी बात, अच्छे से बात करो बच्चे लोग को। हाँ, एक घर में हर एक इंसान रहते हैं गुस्से वाले, तो उसके सामने बेटा को तेरा बाप जो बोलेगा वही घर में चलेगा। घर में फैमिली में बाप का ही चलने का। आजकल है ना बेटा लोग माँ भी चढ़ाती है और बाप भी चढ़ाते हैं, तो उसमें माँ क्या बोलने का, बेटा आपका बाप जो बोलता है वही बात, ऐसा करके। और मेरा माँ बाप भी बहुत सपोर्ट किया पढ़ाई में, मेरा भाई लोग दोनों भी बहुत सपोर्ट किए हैं और एक नाना चेरू तांडा में भी बहुत अच्छे से उसको कैसा पढ़ाई करना वो सब उन लोग ने बहुत सपोर्ट किया है। और मेरा सास ससुर लोग ने भी उसका बहुत अच्छे से कैसा बात करना, कैसा उठना, वो सब मेरे सास ससुर लोग ने भी बहुत सिखाया है उसको। उन लोग उन लोग के आशीर्वाद से मेरा बेटा भी आगे बढ़ा है। बस।
Okay, thank thank you okay thank you మా. ఇవాళ ఒక్క ఒక్క బిడ్డను మేము కన్నప్పటికీ బాధ బాధగా ఈరోజు పోగొట్టుకోవడం బాధగా ఉన్నప్పటికీ చాలా గర్వంగా ఉంది. ఈరోజు చరిత్ర సృష్టించే విధంగా మా కొడుకు ఈరోజు చరిత్ర సృష్టించే విధంగా ఆయన మరణం ఉందనేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరుగుతుంది.
అందరు అందరు బాగా చదువుకోవాలా, బాగా నా కొడుకు చదివినట్టు కాదు.
కెమెరామెన్ రమేష్తో నాగేంద్ర రెడ్డి, prime nine news, కల్కి తాండా నుంచి.